బాబీని కాపాడి కన్నతల్లి అయితే కింద పడిపోతుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ కూడా అది చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో కన్నతల్లిని చూసేసరికి కింద పడిన కన్నతల్లి అయితే తన మీద పడినవన్నీ కూడా దులుపుకుంటూ తనైతే తనకి తానే లేచి నిలబడుతుంది. ఇంతలో అక్కడికి బాబీ, అభి, రోషిని, ఝాన్సీ వాళ్ళైతే వెళ్తారు. ఇక బాబీ కన్నతల్లి దగ్గరికి వెళ్ళి కన్నతల్లి నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతాడు. బాబీని చూసి కన్నతల్లి అయితే ఒక్కసారిగా హగ్ చేసుకొని బాబీ నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా అంటూ తనైతే హగ్ చేసుకొని ఏడుస్తూ తనైతే బాబీని దగ్గరకు తీసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. దాంతో బాబీ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ నాకేం కాలేదు కన్న తల్లి, నన్ను కాపాడినప్పుడు నువ్వు ప్రమాదంలో పడ్డావు, నువ్వెంత మంచిదానివి కన్న తల్లి, నీలాంటి వాళ్ళు ఉంటే ఇంకేం కావాలి కన్న తల్లి, thank you కన్న తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. అది చూసి రోషిని అయితే తల్లి ప్రేమ అంటే అదేనేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అభి ఇలా అంటూ ఉంటాడు, కన్నతల్లి నా బాబీ ప్రాణాలు కాపాడావంటే నా ప్రాణాలు కాపాడినట్టే, బాబీ లేకపోతే నేను లేను, అలాంటిది బాబీని నువ్వు కాపాడి నువ్వు చాలా మంచిదానివి అయ్యావు, నువ్వు నా దృష్టిలో ఒక దేవతవి, నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి కన్నతల్లి, నీకేం కావాలో చెప్పు కన్నతల్లి, నువ్వు నీకేం కావాలంటే అది ఇస్తానని చెప్పి అభి అంటూ ఉంటాడు. అది వినగానే కన్నతల్లి ఏమొద్దు సారు అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే లేదు కన్నతల్లి నువ్వు ఏదో ఒకటి అడుగు పర్వాలేదు అని చెప్పి అంటాడు. అది విని కన్నతల్లి అయితే మీ ఇంట్లో నాకు ఒక చోట చిన్న స్థానం ఇవ్వండి సారు, బాబీని ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా కాపాడుకుంటాను సారు అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ అభి చాలా సంతోషిస్తారు. ఓ అంతేనా, సరే కన్న తల్లి నువ్వు మాతో పాటు మా ఇంట్లోనే ఉండిపో కన్న తల్లి అంటాడు. అది విని రోషిని అయితే తల్లి ప్రేమ అంటే ఇదేనేమో, తన బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది తల్లి, నేను కూడా తల్లినై నిరూపిస్తాను, నేను నాకు కూడా ఒక బిడ్డ ఉంటే బాగుండు అని చెప్పి రోషిని అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అలా అనేసరికి కన్నతల్లి చాలా సంతోషిస్తుంది. Please subscribe our channel.